నమస్తే, నేను ఇందు. కాంగ్రెస్ ప్రభుత్వంలో Hydra కూల్చివేతలు ఒక సెన్సేషన్ క్రియేట్ చేశాయని చెప్పొచ్చు. మరి ఈ కూల్చివేతలు కాంగ్రెస్ కి ప్లస్సా మైనసా? సో మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు Real Estate analyst Sanjay Nayak గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు మనం చూసుకుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక Hydra కూల్చివేతలు అయితే ఒక సంచలనం సంచలనం రేపిందని చెప్పొచ్చు. సో ఇప్పుడు ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ కూల్చివేతలకి వస్తే ఇది ప్లస్ అంటారా మైనస్ అంటారా?
సో ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు మనకి Hydra రాకముందు డిజాస్టర్ మేనేజ్మెంట్ అని ఉండే.
అవును.
సో తర్వాత పేరు మార్చి అది Hydra అని వచ్చింది బయటికి.
ఓకే.
సో గతంలో ఏంటంటే ఇంతలాగా హల్చల్ ఎప్పుడు కాలేదు. సో ఇల్లు ఇల్లు కూల్చేయడము ఇట్లాంటివన్నీ. Hydra వచ్చేసరికి ఏంటంటే జనాల్లో ఎప్పుడు చూడండి ఒకటేసారి చూడంగానే కొంచెం భయం వచ్చింది.
అవును.
సో ఎందుకంటే ఇంతకుముందు ఏంటంటే మనకి అన్ని కూడా ఏంటంటే ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయి అనేది గవర్నమెంట్ దగ్గర రికార్డ్స్ ఉండే, అవి అంత బయట కనిపించలే మనకి. కానీ Hydra అనేది కొత్త గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత కొత్తగా రావడము, ఇల్లులు కూల్చేయడం వల్ల చాలా మందికి ఒక భయం పట్టింది.
అవును.
ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ కూల్చిన ఇల్లులన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అండ్ ఏవైతే కూలుస్తున్నారో వాళ్ళు ఏం చెప్పడం జరిగిందంటే ఎఫ్టిఎల్ బఫర్ జోన్స్ అని ఉంటాయి. ఎఫ్టిఎల్ అంటే ఏంది, ఒక చెరువుకి అది ఎంతవరకు నిండుతుంది అన్నది తెలుసుకోవాలి.
ఓకే.
అదంతా కూడా ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు దాన్ని. అది దాటిన తర్వాత కూడా ఇమీడియట్గా కట్టొద్దు, కొంచెం లిమిట్ ఏరియా ఉంటుంది, ఇంత ఏరియా వదిలేసి ఆ తర్వాతనే కట్టాలి, దాన్ని బఫర్ జోన్ అంటారు. సో ఆ బఫర్ జోన్ వదిలిన తర్వాతనే ఎక్కడైనా సరే కన్స్ట్రక్షన్కి పర్మిషన్ ఉంటాయి.
ఓకే.
సో గతంలో కొన్ని వేల చెరువులు ఆక్యుపై చేసుకున్నారు, అవి కట్టడం వల్లనే ఇలా హైదరాబాద్లో ట్రాఫిక్ అవుతుంది, అట్లా కట్టుకోవడం వల్లనే హైదరాబాద్లో గ్రౌండ్ వాటర్ లేవు, అట్లా కట్టుకోవడం వల్లనే వరదలు వస్తున్నాయి, అట్లా కట్టుకోవడం వల్లనే ప్రకృతి విపత్తులు వస్తున్నాయి మనకని చెప్పేసి దీన్ని కొంచెం మార్కెట్లో తీయడం జరిగింది.
ఓకే.
సో దీనివల్ల ఏంటంటే చాలా మంది ఇల్లు కూలిపోవడము, వాళ్ళకి సంబంధించిన అన్ని అసెట్లు పోవడం, ఇది ఒక బాధాకరమైన విషయం.
అవును.
కానీ దీనివల్ల ఒక్క ప్లస్ అయితే జరిగింది. ఇంతకుముందు జనాలు ఏదైనా ప్రాపర్టీ కొనాలంటే అది హెచ్ఎండి అప్రూవ్డ్ ఉందా, రెరా అప్రూవ్డ్ ఉందా, డిటీసీపీ అప్రూవ్డ్ ఉందా అని అడిగేది.
అవును.
ఇప్పుడు అందరూ ఫస్ట్ అడిగే క్వశ్చన్ అది Hydra పర్మిషన్ ఉందా, దానికి Hydra అప్రూవ్డ్ ఉందా అని అడుగుతున్నారు. మీరు ఎక్కువ విషయం గుర్తుపెట్టుకోవాలి, Hydra అనేది ఏం అప్రూవల్ ఇయ్యదు. ఇగో వీళ్ళ దగ్గర కొనండి, వీళ్ళ దగ్గర కొనొద్దు అని ఏమి ఇయ్యదు. అప్రూవల్ చేయాల్సిన బాధ్యతల బాడీస్ ఏవి అంటే ఒకటి డిటీసీపీ, ఇంకోటి హెచ్ఎండిఏ. ఈ బాడీలు ఇస్తాయి. ఇవి రెండు క్లియర్గా ఉన్నాయంటే నెక్స్ట్ వచ్చేసి మనకి రెరా అనేది వస్తుంది. సో వీటితో సంబంధం అది. కాబట్టి మనం ఎక్కడైనా ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు ఏంటంటే దానికి దగ్గరలో చెరువులు ఉన్నాయా, కాలువలు ఉన్నాయా, ఏమైనా కుంటలు ఉన్నాయా, ఇలాంటివి చూసుకోవాలి. అవి దేవాదాయ శాఖ భూములు ఉన్నాయా, వక్ఫ్ బోర్డ్ ల్యాండ్స్ ఉన్నాయా, గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయా, అవి క్లియర్ ల్యాండ్స్ ఉన్నాయా లేదా అన్నది తెలుసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం కొనేది మనం పట్టా ల్యాండ్స్ కొంటున్నామా, అంటే ఏదైతే పట్టా ఉన్నాయి క్లియర్ టైటిల్ ఉన్నాయి కొంటున్నామా, లేదంటే మనం ఏదైనా గిఫ్ట్ డీడ్గా వచ్చినాయి, లేదా ఏమైనా మనకి ఇనాం భూములు లాంటివి వచ్చినాయి, గైరాన్ ల్యాండ్ లాంటివి వచ్చినాయి, ఏమన్నా కొన్ని నోటరీ ల్యాండ్స్ వచ్చినాయి, ఇవి చూసుకోవాలి. అంటే మనం దేంట్లో పోతున్నాం అన్నది కూడా ఇంపార్టెంట్.
సరే, ఇప్పుడు మనం చూసుకుంటే ఈ Hydra కూల్చివేతలు అంటే నాగార్జున గారికి సంబంధించింది ఎన్ కన్వెన్షన్ హాల్ అయితే కూల్చివేసిన సంగతి మనకు తెలిసిందే. అంటే ఇలాంటి పెద్ద వాళ్ళకైతే పెద్ద ఫరక్ పడదు. కాకపోతే ఈ Hydra కూల్చివేతల వలన కొంతమంది పేద ప్రజలు, అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కానివ్వండి, పేద వాళ్ళు కానివ్వండి, చాలా మంది సఫర్ అయ్యారు. మనం చూసుకోవచ్చు, చాలా మంది కొంతమంది ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశారు, చాలా మంది సఫర్ అయ్యారు. సో ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్? అంటే వీళ్ళకి అంతకుముందు గవర్నమెంట్ కూడా అన్ని రకాలుగా లీగల్ కలెక్షన్స్ కూడా ఇచ్చేసింది. సో ఇప్పుడు సడన్ గా ఈ ప్రభుత్వం వచ్చి ఇలాంటి చర్యలు చేపట్టింది. సో మరి దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు అంటారు?
సో ఈ ఇంపాక్ట్ ఎక్కువ పడ్డది మార్కెట్లో. అఫ్ కోర్స్ మీరు అన్న హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఎవరు కూడా ఏంటంటే ఇల్లీగల్గా కట్టుకున్నారు, కూల్ చేసినారంటే అది ఓకే, దానికి ఏదైనా మీరు కాంపెన్సేషన్ ఇవ్వడమా, వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకోవడమా, అది చేసి నోటీస్ ఇచ్చి ఏదైనా చేయడానికి ఉంటుంది. కొందరు ఏంటంటే ఆల్రెడీ కొన్ని విల్లాస్ కట్టుకున్నారు, కొందరు ఇల్లులు కట్టుకున్నప్పుడు కూడా గవర్నమెంట్ ఏ ఏం లేకుండా వచ్చి ధనాధన కూల్చేస్తున్నారు. మరి అప్రూవల్ ఇచ్చింది ఎవరు, వాళ్ళకి ఏం చేస్తున్నారు, మరి అట్లాంటివి జరిగినప్పుడు ఎన్ని సంవత్సరాల వాళ్ళు ఏవైతే సర్వీసులు ఉన్నారో వాళ్ళకి మీరు ఏం చెప్తున్నారు? సో అట్లాంటివి జరిగినప్పుడు వీళ్ళు క్లియర్ ఉన్నాయని బ్యాంకు లోన్ తీసుకొని కట్టుకున్నారు. దీని మీద గవర్నమెంట్ Hydra చెప్తారు, ఎందుకంటే నేను చెప్పడానికి I'm not the right person. కాబట్టి వాళ్ళ నుంచి మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఎట్లా కూల్చేస్తారు, ఎందుకు కూల్చేసినారు, కూల్చేసిన తర్వాత మీరు ఏం కాంపెన్సేషన్ ఇస్తున్నారు. ఇప్పుడు మూడు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్ల విల్లాలో ఉండే ఒక పర్సన్ పోయి టూ బిహెచ్కేలో ఉంటారా, ఏవైతే గవర్నమెంట్ ఇచ్చేది ల్యాండ్ లో ఉంటారా? అది గవర్నమెంట్ చెప్పాలి అది. ఎందుకంటే అది పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు డెవలపర్లు వాళ్ళు చెప్పాలి వాళ్ళకి. అదే విధంగా ఎవరైతే అప్రూవల్స్ బాడీస్ ఇచ్చినాయో ఆ బాడీ సమాధానం చెప్పాలి. మీరు డబ్బులు తీసుకున్నారు కాబట్టి వీళ్ళు వచ్చినారు, సో మీరు వాళ్ళకి ఏం సజెషన్ ఇస్తున్నారు అనేది మీరు ఫైట్ చేయాల్సింది వాళ్ళతోనే. కాబట్టి ఒక్క మంచి ఏం జరిగింది దీనివల్ల అంటే, ఒకటి కొందరు నష్టపోయారు, దాన్ని కాదనలేం మనం. కానీ ఇప్పుడు ఒక్క మంచి జరిగింది దానివల్ల ఏంటంటే నెక్స్ట్ ఇలాంటివి జరగకుండా ప్రతి ఒక్కరు జాగ్రత్త పడతారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు దాచిపెట్టుకోవడానికి లేదు ఈ సబ్జెక్ట్ అనేది, ఓపెన్ గా బయటికి అందరికి వచ్చింది కాబట్టి అందరికి ఒక అవేర్నెస్ వచ్చింది. కాబట్టి అవేర్నెస్ ఉన్నప్పుడు ఏంటంటే రాబోయే రోజుల్లో ఇలాంటివి జరగవు. సో ఇది ఒక రకంగా చూసుకుంటే చాలా మంచిది. అండ్ ఇప్పుడు రీసెంట్ గా వాళ్ళ Hydra ఆఫీస్ పెట్టడము, ఏవైతే కొందరు ఆక్యుపై చేసుకున్నారో అలాంటివి కూల్చడము, కొన్ని మంచి చేస్తుంది, అది చెడని అన్నట్టు కొన్ని మంచి ఉన్నాయి దాంట్లో కూడా ఖచ్చితంగా. కాకపోతే గతంలో అండ్ ఇంకా కొందరు మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎఫెక్ట్ పడడం వల్ల అండ్ దీని లిమిట్స్ అన్ని ప్రాపర్ గా లేకపోవడం వల్ల ఇబ్బందులు అయినాయి. ఇప్పుడు కొత్తగా ఈ Hydra వచ్చిన తర్వాత ఏంటంటే లిమిట్స్ మెన్షన్ చేస్తున్నారు. మినిమం రెండు వందల మీటర్ల అవతల ఉండాలి, మూడు వందల మీటర్ల అవతల ఉండాలి, ఈ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో కట్టొద్దు, మీకు అట్లా ఏమైనా ఇబ్బంది అనిపిస్తే, మీకు ఇంకేమైనా ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ అనిపిస్తే మీరు ఎంఆర్ఓ ఆఫీస్ కానీ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కానీ వెళ్తే అక్కడ లిస్ట్ ఉంటుంది మీకు.
అంటే యాక్చువల్ గా చూసుకుంటే ఇల్లు కట్టుకోవడం అనేది ఒక చిరకాల స్వప్నం అని చెప్పొచ్చు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి. అలాంటిది బ్యాంక్ లోన్స్ తీసుకొని ఈఎంఐస్ ద్వారా కానివ్వండి, లోన్స్ ద్వారా కానివ్వండి, ఎంతో కష్టపడి ఒక ఇల్లుని వాళ్ళు కట్టుకుంటారు. అలాంటి వాళ్ళని అంటే వద్దని చెప్పేసి కూల్చివేసి దాన్ని మళ్ళీ ఒక డబల్ బెడ్రూమ్ తోటి రీప్లేస్ చేయడము యాజ్ ఎ Real Estate ఎనలిస్ట్ గా మీరు ఏం చెప్తారు నార్మల్గా?
సో ఖచ్చితంగా అయితే అట్లా చేయకూడదు. కానీ ఏంటంటే వాళ్ళు కూడా ఏం చెప్తున్నారు, మేమైతే కావాలని హైదరాబాద్ మొత్తం కూలగొడతలేం కదా, ఏవైతే అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఉన్నాయో, ఏవైతే చెరువులు నాలాలు కబ్జాలు చేసినవి ఉన్నాయో అట్లాంటి వాటికి కూల్చేస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మనం ఏంటంటే రాబోయే రోజుల్లో ఇలాంటి మిస్టేక్స్ జరగకుండా మనం జాగ్రత్త పడాలి. అదేవిధంగా గవర్నమెంట్ కూడా దీని మీద తొందరగా గైడ్ లైన్స్ తీసుకొచ్చి ఇంకా ఫ్యూచర్లో ఇలాంటివి జరగకుండా చేయాలి. ఎందుకంటే ఎంత సిస్టమ్ రైట్ ఉన్నా లోపల ఎక్కడో అక్కడ లూప్ హోల్స్ ఉంటాయి మనకి. ఆ లూప్ హోల్స్ ని పట్టుకొని చేసే వాళ్ళు చాలా మంది చేస్తూనే ఉంటారు. కాబట్టి మనం జాగ్రత్త ఉండాలి. మనం జాగ్రత్త ఉండి మన జాగ్రత్తలు మనం వహించి అవసరం అల్టిమేట్ గా ఏంటంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దెబ్బ పడేది ఎండ్ కస్టమర్కే దెబ్బ పడుతుంది. కాబట్టి కస్టమర్ జాగ్రత్తలు వహించాలి. మీ జాగ్రత్తలు మీరు చూసుకోండి.
మీరు జాగ్రత్తలు వహించండి, మీరు ప్రాపర్గా నాలెడ్జ్ తీసుకోండి, ప్రాపర్గా గైడ్ లైన్స్ తీసుకోండి, తెలుసుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేయండి.
సో ఈ విషయంలో వస్తే నిజంగా చెప్పాలంటే గవర్నమెంట్ నుంచి అన్ని కనెక్షన్స్ వచ్చేసాయి లీగల్ గా. అంటే వాళ్ళకి ఎట్లాంటి మీరు అన్నట్టు ఎక్కడ డౌట్ఫుల్ గా కూడా ఎక్కడ లేదు. గవర్నమెంటే శాంక్షన్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం లేదు. అలాంటిదంతా కట్టుకున్న తర్వాత మళ్ళీ దీన్ని డిస్ట్రాయ్ చేయడం అనేది కరెక్ట్ కూడా కాదు కదా.
సో దీనికి సంబంధించి లీగల్ వాళ్ళు చెప్తారు మీకు, ఎవరైతే కోర్టు ఉందో కోర్టు చెప్తుంది, అదే విధంగా అథరైజ్డ్ బాడీస్ ఏ ఉన్నాయో అవి సమాధానం ఇస్తాయి, అండ్ గవర్నమెంట్, వీళ్ళు ముగ్గురు తెలుసుకోవాలి ఇవి. సో దీంట్లో నాలాంటి వాళ్ళు మాట్లాడడం కరెక్ట్ కాదని నా ఫీలింగ్. కాబట్టి గైడ్ లైన్స్ అన్ని క్లియర్ గా చెక్ చేసుకున్న తర్వాతనే, గతం ఇప్పుడు జరిగింది జరిగింది, చాలా మంది ఏంటంటే కొందరు ఇల్లులు పోయినాయి, ఇంకా చాలా మంది అయితే పోలే కాబట్టి వాళ్ళ అదృష్టవంతులు. వాళ్ళు దయచేసి రాబోయే రోజులలో ఇలాంటివి జరగకుండా ఇలాంటి ఎఫెక్ట్ అయ్యే ఏరియాస్ ఏమున్నాయి గుర్తించి వాటికి కొంచెం దూరం ఉంటేనే బెటర్. సో అందుకని ఎప్పుడైనా కానీ ఒక ప్రొఫెషనల్ అడ్వైస్ తీసుకున్నాక మాత్రమే. అండ్ ఇప్పుడు ఎక్కడైనా మనం ల్యాండ్లు కొంటున్నామంటే ఇరిగేషన్ నుంచి, తర్వాత వచ్చేసి మనకి అక్కడ ఎంఆర్ఓ దగ్గర నుంచి, అక్కడ నుంచి అన్ని మనం లీగల్ వెరిఫికేషన్ చేసుకోవడము, ఆ ల్యాండ్ క్లియర్ ఉందా లేదా అన్ని తెలుసుకున్న తర్వాతనే కొనాలి. అప్పుడు మాత్రమే మనం సేఫ్ సైడ్ ఉంటాం. ఇంకోటి ఏంటంటే మీరు అన్నట్టుగా ఓన్లీ అప్రూవల్స్ వచ్చినంత మాత్రాన, మేము కూడా గతంలో చెప్పినాం అప్రూవల్స్ ఉంటే కొనొచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు రాను రాను ట్రెండ్ చేంజ్ అయ్యే కొద్దీ, కల్చర్ చేంజ్ అయ్యే కొద్దీ, టైం చేంజ్ అయ్యే కొద్దీ, గవర్నమెంట్లు చేంజ్ అయ్యే కొద్దీ కూడా మార్పులు చేర్పులు వస్తున్నాయి. కాబట్టి దాని తగ్గట్టు మనం కూడా అప్గ్రేడ్ అవ్వాలి, అప్డేట్ అవ్వాలి. అందుకే మేమేం చెప్తున్నాము, ఓన్లీ ఓన్లీ అప్రూవల్స్ ఉంటే కొనకండి. అప్రూవల్స్ తో పాటు ఇంకా చాలా పారామీటర్స్ ఉంటాయి, ప్రోటోకాల్ ప్రకారం వీడియోలలో చెప్పలేను నేను. అది మాలాంటి వాళ్ళ కన్సల్ట్ అయినప్పుడు మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అవి చూసుకున్న తర్వాత మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయండి, లేకపోతే మీరు ఎన్నో సంవత్సరాలు సంపాదించిందంతా కూడా లాస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు వహించండి. ఏం చెప్పినా కూడా ఇది నాకున్న ఎక్స్పీరియన్స్ తో మాత్రమే చెప్తున్నా తప్ప ఎవరినైదో బ్లేమ్ చేయాలని కాదు, ఎవరినైదో అనాలని కాదు.
సరే, ఇంకొకటి చూసుకుంటే అంటే చాలా మంది ఇప్పుడు ఇల్లు కొనేవాళ్ళు వీధి పోటు అని చెప్పేసి ఒకటి చూస్తూ ఉంటారు నార్మల్గా. అంటే ఈ వీధి పోటు వచ్చేసి నార్మల్గా బిజినెస్ పరంగా కానివ్వండి, లేకపోతే వాళ్ళ పర్సనల్ లైఫ్ని కానీ ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి చాలా మంది ఒక బ్యాక్ స్టెప్ వేస్తూ ఉంటారు. సో మా ప్రేక్షకులకి మీరు ఏం చెప్తారు అంటే వీధి పోటు అనేది నిజంగానే ఎఫెక్ట్ ఇస్తుందంటారా నార్మల్గా? అంటే ఇలాంటి వాటిని మనం కొనడానికి ముందుకు వెళ్ళొచ్చా, లేకపోతే నిజంగానే డ్రాప్ అయిపోవడమే మంచిదంటారా?
సో అంటే ఇప్పటి వరకు ఎప్పుడు అడగలే నాకు దీని మీద క్వశ్చన్. సో వీధి పోటు అనేది ఏంటంటే ఒక ఇల్లు కానీ ఒక ల్యాండ్ కానీ ఉంటే రోడ్ వచ్చి డైరెక్ట్ దాన్ని తాకడాన్ని వీధి పోటు అంటారు.
అవును అవును.
సో ఈ వీధి పోటు ఏంటంటే అందరికీ సెట్ అవ్వదు, దీనికి కూడా పరిష్కారాలు ఉన్నాయి. మళ్ళీ వీధి పోటు వచ్చిన ఇల్లు మేము కొన్నాం కదా, మరి దాని పరిస్థితి ఏంటంటే దానికి ఆల్టర్నేట్ రెమెడీస్ ఉన్నాయి ఆల్రెడీ.
ఓకే.
సో వీధి పోటు దాంట్లో ఏంటంటే కొత్తగా వెళ్ళే వాళ్ళు ఇప్పుడు ఏదైనా మీరు ప్లాట్లలో కానీ ఇండివిజువల్ హౌస్లో కానీ ఎక్కడైనా కొత్తగా కొనడానికి వెళ్తున్నప్పుడు జాగ్రత్తలు వహించండి.
ఓకే.
సో మీ పేరు మీద కానీ మీకున్న న్యూమరాలజీ పరంగా కానీ అది మీకు సెట్ అవుతుందా లేదా అన్న చూసుకోవాలి. రెసిడెన్షియల్గా వెళ్ళేటప్పుడు చాలా ఇంపార్టెంట్ ఇది. కొందరు ఏం చేస్తారు, వీధి పోటు ఉన్నప్పుడు ఇంటి ముంగట వినాయకుడు విగ్రహం పెడతారు, కొందరు చెట్లు పెంచుతారు, కొందరు అద్దం పెడతారు, ఇట్లా కొన్ని రెమెడీస్ ఉంటాయి దాన్ని.
ఓకే.
అండ్ ఎంట్రన్స్ చేంజ్ చేయడం కానీ, మళ్ళీ వీధి పోటులో కూడా నార్త్ సైడ్ తగిలితే మంచిదని కొందరు అంటారు, కొందరు ఈస్ట్ మొత్తం రోడ్కి రోడ్ మొత్తం ఇల్లుకి డైరెక్ట్ తగిలితే ఏం కాదు, అది సగం సగం పడితే వీధి శూల అంటారు దాన్ని, వీధి మూల అంటారు కొన్ని, అవి పడితే కొన్ని ఎఫెక్ట్ అని
అంటే మీరు అన్నట్టు ఇప్పుడు రెమెడీస్ పాటించడం వలన దాని ఎఫెక్ట్ తగ్గుతుందని చెప్పొచ్చు అంటారా?
అంటే ఉంటాయి, చాలా ఉంటాయి, అది రైట్ రాంగ్ అని నేను అన్నాను, బట్ మీకు అది అందరికి సెట్ అవ్వదు. కొందరికి వీధి పోటు ఉన్నది కూడా సెట్ అవుతుంది. ఇప్పుడు కొందరు ఉన్నారు కొన్ని రిలీజియస్ ఉన్నారు, కొందరు కొందరు ఉన్నారు పేర్లు వాళ్ళకి వద్దు, కానీ కొందరికి ఏంటంటే అవి సెట్ అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొందరు కమర్షియల్ కాంప్లెక్స్లలో, కొన్ని కమర్షియల్ ఏరియాలలో వాటికి డిమాండ్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏంటంటే వచ్చేపోయేటోళ్ళు కళ్ళన్నీ మా బిజినెస్ మీద మా షాప్ మీదనే వాడాలంటారు.
హ్మ్. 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 అవును.
అట్లా కొన్ని జంక్షన్లలో, కొన్ని మెయిన్ పాయింట్లలో అట్లా కూడా కొన్ని వీధి పోటున్నా వర్కౌట్ అవుతాయి.
హ్మ్.
కానీ అన్నిసార్లు అది అన్ని అందరికీ ఎఫెక్ట్ అవుతుంది, అందరికీ ప్లస్ అవుతుంది అని చెప్పలేము.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇట్లాంటివి మీరు తీసుకోవాలన్నప్పుడు మీకున్న రిక్వైర్మెంట్, మీకున్న సిచ్యువేషను, మీ పేరుకి తగ్గట్టు, మీ జాతకాల తగ్గట్టు కొన్ని ఉంటాయి రెమెడీస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి మీకు సెట్ అయితే అది ఓకే అనుకుంటేనే మీరు అక్కడ వెళ్ళాలి, లేకపోతే ఇబ్బందులు పడడానికి ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. అంటే కొంతమంది Real Estate అనలిస్ట్ చెప్పడం ప్రకారం చూస్తే నేను మీకు చెప్తున్నాను. అంటే కేవలం అదొక మైండ్ సెట్ మాత్రమే. అంటే మనం పాజిటివ్‌గా అనుకుంటే రోజంతా పాజిటివ్‌గా ఉంటది. నెగెటివ్ అనుకుంటే రోజంతా నెగెటివ్ ఉంటది.
Of course.
అది మైండ్ సెట్ మీదనే డిపెండ్ అయి ఉంది. సో వీధి పోటు అనేది ఎలాంటి ఎఫెక్ట్ చూపించదు. సో మీరు ఖచ్చితంగా you can go for that అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. సో మీరేమంటారు?
సో ఒకటి ఏంటంటే వాస్తు శాస్త్రంలో కూడా ఏం చెప్తారంటే మనకి వాస్తు ప్రకారం ఏంటంటే గాలి మంచిగా రావాలి అక్కడ, అట్మ అంటే మనకి గాలి రావడానికి వెలుతురు రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అది చూసుకోవాలి ఎవరైనా సరే ఫస్ట్ చూస్తే అది.
హ్మ్.
కానీ నేను కూడా వాస్తు గురించి కొంచెం డెప్త్ తెలిసిన తర్వాత, అంటే నేను ఒక four days five days courses చేసిన దీని మీద, కానీ ఇంకా డెప్త్గా ఇంకో వన్ మంత్ కోర్స్ ఉంటుంది, అది కూడా చేయాలి నెక్స్ట్.
హ్మ్. ఓకే. హుహు. హ్మ్.
సో దీంట్లో ఏంటంటే చాలా సబ్జెక్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో దీన్ని మనం రైట్ రాంగ్ అన్నికే లేదు.
హ్మ్.
ఇప్పుడు ప్రతి దానికి ఒక సైకాలజీ ఉంటుంది. మీరు తిరుపతి టెంపుల్ తీసుకోండి, దాని గురించి నాకు తెలుసుకున్న తర్వాత మైండ్ ఫ్యూజులు ఎగిరిపోయినాయి.
అవును. హ్మ్. ఓకే.
అసలు తిరుపతి టెంపుల్ చూడండి మీరు, ప్రపంచంలో ఏ గుడికి లేనంత క్రౌడ్ ఆ గుడికి వస్తారు, ఎక్కడ లేనంత డబ్బు ఆ గుడికి వస్తుంది.
అవును. అవును. అవును.
ఎందుకంటే అది వాస్తు ప్రకారం ఉంది అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఒక సైడ్ మీరు వాటర్ తీసుకోవచ్చు, ఆ ఉన్న ఏరియా తీసుకోవచ్చు, అక్కడ ఉన్న ఏదైతే విగ్రహం ఉందో అది ఏ డైరెక్షన్లో ఉంది, వెస్ట్ డైరెక్షన్లో ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ మనకు వచ్చేసి కొలను ఏదైతే నీళ్ళు ఉంటాయో అవి నార్త్ ఈస్ట్ నార్త్ ఈస్ట్ డైరెక్షన్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో అది హైట్ కూడా అట్లా ఉంటుంది.
హ్మ్.
సో హైట్ని బట్టి ఉంటుంది, కొన్ని కొన్ని వాటర్ని బేస్ చేసుకొని ఉంటుంది, అట్లా కొన్ని గ్రీనరీని బేస్ చేసుకొని ఉంటుంది, కొన్ని డైరెక్షన్ని బేస్ చేసుకొని కూడా చాలా సబ్జెక్ట్ ఇది పోతుంటే వస్తూ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది సముద్రం, ఇది పెద్దది.
అవును. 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 అవును.
సో నాకు తెలిసిన నాలెడ్జ్ మీకు చెప్తున్నా.
ఓకే.
సో మీకు అది కొంచెం డిఫరెంట్ సబ్జెక్ట్ కాబట్టి మీరు దాని గురించి కొంచెం తెలుసుకున్న తర్వాత మాత్రమే అట్లాంటి వాటికి ప్రిఫర్ చేయండి.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ మీకు ఆప్షన్స్ ఉన్నప్పుడు మాత్రం దానికి వెళ్ళకపోవడమే బెటర్ అని నేను చెప్తా.
ఓకే.
ఆప్షన్స్ ఉన్నప్పుడు, ఆప్షన్ లేదు అన్నప్పుడు మీకు ఏదైనా ఆల్టర్నేట్ ఆప్షన్ ఏముందన్నది చూసుకొని అప్పుడు వెళ్ళాలి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా కూడా నాకున్న ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నా.
Okay. Okay sir. Thank you. Thank you so much.
Thank you madam.